ఎందరో మహిళలకు న్యాయ సలహాలను, సూచనలను అందిస్తూ వారి అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్న ప్రముఖ మహిళా న్యాయవాది శ్రీ BOBBA JHANSI గారిని మనఃపూర్వకంగా వేదికను అలంకరించవలసినదిగా ఆహ్వానిస్తున్నాము.
చిన్నారుల శ్రేయోభిలాషి అనుక్షన్నాము. సభలోని మాన్యులు, గౌరవనీయ అతిథులు మరియు అందరూ ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకలకు విచ్చేసినందుకు ధన్యవాదములు. ఎటువంటి శుభకార్యాన్నైనా ప్రారంభించే ముందు జ్యోతి ప్రజ్వలన చేయడం మా సంప్రదాయం. జ్యోతిని BOBBA JHANSI మహిళా న్యాయవాది గారిని దుశ్శాలువతో పుష్ప సత్కరించవలసిందిగా కోరుతున్నాను.
ఝాన్సీ గారు మాట్లాడబోతున్నారు. మహిళలకు సంరక్షణ, ప్రాథమిక హక్కులు, ఏదన్నా విషయాలు జరిగినప్పుడు ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలన్నటువంటి విషయాలను బహుశా వారి ప్రసంగంలో ఉంటాయని చెప్పి ఆశిస్తూ వారిని తమ ఉపన్యాసాన్ని ఇవ్వాలని కోరుచు.
మొట్టమొదటగా ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానింపజేసినటువంటి ఫాదర్స్ అండ్ సిస్టర్స్కి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదములు. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రావీణ్యులైనటువంటి వివిధ రంగాల నుంచి వచ్చినటువంటి పెద్దలకు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళా మనులందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు. నిజంగానే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం నాడు ఈ ఇంత మంచి కార్యక్రమంలో చాలా మహిళా మూర్తులు ఉన్నారు. అయితే ఈ మహిళా సాధికారత అనేది ఎలా అంటే కేవలం మహిళలకు మాత్రమే వ్యతిరేకంగా ధోరణిలో చాలామంది వెళ్తున్నారు కాబట్టి అనేకమైనటువంటి కేసులు అనేది రావడం జరుగుతుంటుంది. ఎలా అంటే మనందరికీ బాలికలకు కావచ్చు, స్త్రీలకు కావచ్చు, ప్రత్యేకమైనటువంటి హక్కులు అనేది రాజ్యాంగ పరంగా మనకి ఆనాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన రాజ్యాంగంలో రచించడం అనేది జరిగింది. కానీ ఆ హక్కుల గురించి చాలామంది తెలుసుకోకపోవడం వల్లే అనేకమైనటువంటి అరాచకాలు, స్త్రీలపైన జరుగుతున్నటువంటి యాసిడ్ దాడులు కావచ్చు, అత్యాచారాలు కావచ్చు, అనేకమైనటువంటి లైంగిక వేధింపులు కావచ్చు, ఇవన్నీ కూడా వాటి యొక్క విలువలు తెలుసుకోకపోవడం వల్లనే ఇలాగ జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇవన్నీ తెలుసుకోవాలి అంటే ముఖ్యంగా చాలామంది అంటే నేరం చేస్తున్నారు, వారిని మాత్రమే తీసుకొని వచ్చేసి అరెస్ట్ చేయడం అనే విధానం ఇప్పుడు మనకి అమల్లోకి ఉంది. కాబట్టి మీరందరూ కూడా చాలామంది ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా మంచిగా అవగాహన కలిగి ఉన్నారు. కాబట్టి ఏ విధంగా మనకి హక్కులు ఉన్నాయి, ఏ విధంగా వాటి వైపు మనం వెళ్ళగలుగుతున్నామని ఆలోచన చేస్తే మంచిగా ఉంటుందని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు.
రోసి ఫస్ట్ ప్రైజ్ రోసి, అందరు చప్పట్లతో అభినందించుదాం, వాళ్ళని ఎంకరేజ్ చేస్తాం. వేలాంగినమ్మ గారు లాస్ట్ నుంచి ఫస్ట్ నుంచి ఆడుతూనే ఉన్నారు. సంతోషమ్మ ఎంత చక్కగా.